Praise the Lord. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నీకు కీర్తి కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీకు కీర్తి కల్ కీర్తి కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. ఉదయకాలం మన దేవుడు మనకి కీర్తి, ఘనత, పేరు అనుగ్రహించేటువంటి దేవుడు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు కీర్తి కలుగునట్లు నిన్ను హెచ్చించదునని. అంటే మన దేవుడు మనల్ని హెచ్చించాలి అని అంటే సో మనం దేవుని యొక్క వాక్యంలో కొన్ని షరతులు కూడా రాయబడుతూ వస్తాయి. ఎప్పుడైతే దేవుణ్ణి మాట మనం విని ఆయన ఆజ్ఞలను విధులను మనం గైకొంటామో సో దేవుడు మనల్ని తప్పకుండా ఆయన మనల్ని ఘనతకు కారణంగా ఈ భూమి మీద మనం చేసేటువంటి దేవుడు అనమాట. సో దేవుని యొక్క వాక్యంలో రాయబడిన విధంగా ఈ కట్టడలను విధులను గైకొనమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు గనుక నీవు నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనవలెను. యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడనియు నీవు ఆయన మార్గముల యందు నడిచి ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను ఆయన విధులను అనుసరించి ఆయన మాట విందుననియు. ఎప్పుడైతే నేను దేవుని యొక్క మాట వింటానని మనం ఎప్పుడైతే దేవునితో దేవునికి మనం మాట ఇచ్చి కొన్నిసార్లు వాటిని నెరవేర్చని వారంగా ఉంటాం. సో దేవుడు మాట ఇచ్చిన ప్రకారము నీవు కూడా నేను గైకొంటానని సో ఎప్పుడైతే నువ్వు దేవునికి అప్పగించుకుంటావో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనకి కీర్తి కలుగునట్లుగా ఆయన మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం సో నా జీవితంలో నేను ఆ కీర్తిని పొందలేకపోతున్నాను, సో నాకు ఘనత లేదు, నాకు పేరు లేదు, నా కుటుంబం చూస్తేనే అసహించుకుంటున్నారు, నేనంటే ఇంకా అసహ్యము. సో అంటే కొంతమందికి మన ఇరుగు పొరుగు వారు ఉండొచ్చు, మన కొలీగ్స్ అయి ఉండొచ్చు, మనకంటే ఎక్కువ ప్రమోషన్లో వాళ్ళు ఉన్నప్పుడు సో మనం అనుకుంటా ఉంటాం, నా స్థితి ఏంటి ఇలా ఉంది, నేను ఎప్పుడు ఈ విధంగా హెచ్చించబడతాను, నాకెప్పుడు ఇలాంటి ఘనత ఇలాంటి కీర్తి నా జీవితంలో నేను ఎప్పుడు పొందుకుంటాను అని. సో నీలో నీవే అనుకుంటూ నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుడు ఉదయకాలము నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీకు కీర్తి కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. దేవుడే చెప్తున్నాడు. అంటే దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో, దేవుని ఎప్పుడైతే మన పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మనం సేవించటానికి ఇష్టపడతామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనకి కీర్తిని, ఘనతను, పేరును అనుగ్రహించేటువంటి దేవుడు. అంతేకాకుండా మనం ఇదే ద్వితీయోపదేశ కాండంలో చదివినట్లయితే సమస్త జనముల కంటే మనల్ని ఆయన హెచ్చుగా హెచ్చించేటువంటి దేవుడు అనమాట. మనం దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు. సో మనము సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం చదివినట్లయితే నేను నీకు ఘనత కలగచేసేదను. ఇది సందర్భం వేరుగాని మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మనుషులు అనుకుంటారు, ఇక్కడ బిలాంతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చారనమాట, నేను నీకు బహుఘనత కలగజేసేదనని. అయితే కింద ఆ బిలాము దేవుని యొక్క మాటను బట్టి చెప్తూ వచ్చాడు. తన ఇంటెడు వెండి బంగారములను నాకు ఇచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయనట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మీరలేను. చూసారా, అంటే కంప్లీట్ గా దేవునికి తను అప్పగించుకుంటూ వచ్చాడు. మనుషులు ఇచ్చేటువంటి ఘనత అది శాశ్వతమైనది కాదు. అదే ఘనత దేవుడు మనకు కలిగించాడు అనుకో, దేవుడు బహుఘనతను మనకి అనుగ్రహించే దేవుడు. అంతేకాకుండా మన జీవితంలో సమస్త జనముల కంటే మనకి కీర్తి ఘనత పేరు కలుగునట్లు ఆయన మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. అక్కడ బిలాం చెప్తూ వచ్చాడు, సో నువ్వు ఇంటెడు అంటే వెండి బంగారంలు ఇచ్చినా కూడా నా దేవుడైన యెహోవా నోటి మాట నేను మీరలేను. ఉదయకాలం దేవుని యొక్క నోటి మాట ప్రకారం, దేవుడిచ్చిన ఆజ్ఞ, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, దేవుడు విధించిన ఆ విధులను మనం అనుసరించి మనం ఎప్పుడైతే నడుచుకుంటామో దేవుడు ఖచ్చితంగా మనకి బహుఘనత కలిగజేసే దేవుడు, కీర్తి కలుగునట్లుగా మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చదివితే యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించు. చూసారా, దేవుడే మనకి ఆ కృప ఘనత అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం సో మన జీవితంలో కూడా ఎవరికైనా మనకి ఆశ ఉంటది కదా, నేను కూడా హెచ్చించబడాలి, సో నేను కూడా ఇతరులకు ఘనతకు కారణంగా ఉంటే ఎంత బాగుంటది, ఎంతసేపు ఉన్నా నేను అంటే ఎవరికి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నామనుకోండి, ఎవరైనా కూడా ఇష్టపడరు. ఒక నలుగురు వ్యక్తులు మనకి బాగా తెలిసి తెలియాలి, అందరిలో నేనంటే కనపడాలి అన్న వాంఛ ప్రతి ఒక్కరిలో కూడా ఉంటది. కొన్నిసార్లు ఇలాంటి ఆశలు ఉన్నప్పుడు మన జీవితంలో మనం పైకి రాలేనటువంటి స్థితిని, అంటే మన సరౌండింగ్ లో మనం చూస్తూ వచ్చినప్పుడు కొన్నిసార్లు మన బాధ అనిపిస్తుంది. నేను ఎప్పుడు నా జీవితంలో హెచ్చించబడతాను, నా జీవితంలో నాకంటూ ఎప్పుడు ఈ కీర్తి వస్తుంది, ఎప్పుడు ఈ ఘనతకు కారణంగా నేను ఉంటాను, నా జీవితంలో నేను ఇదే ఇదే స్థితిలోనే నేను ఉండాలని కదా. నీ పరిస్థితి ఏదైనా అయి ఉండొచ్చు. ఉదయకాలం నువ్వు పేదరికంలో ఉండొచ్చు, నిరుద్యోగ స్థితిని నువ్వు కలిగి ఉండొచ్చు, చదువుకుని కూడా ఉద్యోగం లేని పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటూ ఉండవచ్చు. కానీ ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నువ్వు ప్రభువును కలిగినటువంటి నీవు సంతృప్తిని కలిగి ఉండడం మనం నేర్చుకోవాలి. దేవుడు తగిన సమయం అందు తప్పకుండా మనల్ని హెచ్చించేటువంటి దేవుడు. ఆయన మాట ప్రకారం మనం చేయగలిగినట్లయితే ఆయన మనకి బహుఘనత కలుగజేసే దేవుడు. అంతేకాకుండా కృపయు ఘనతయు మనకు అనుగ్రహించే దేవుడు, కీర్తి కలుగునట్లుగా మనల్ని ఆయన హెచ్చించేటువంటి దేవుడు. ఉదయకాలం నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిని బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు, బలహీన బలహీనుడవ్వద్దు. సో ఉన్న స్థితిని బట్టి నాలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు, నాకు బహుఘనత కలిగించేటువంటి దేవుడు, అలాంటి ఘనుడైన దేవుని నేను కలిగి ఉన్నాను. నా జీవితంలో ఈ పరిస్థితులను బట్టి నేను కృంగిపోకూడదని నీలో నీవే ధైర్యం తెచ్చుకొని ప్రభువు మీద ఆధారపడినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా.
నీకు కీర్తి కలుగునట్లు హెచ్చించుదునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఘనత అనుగ్రహించేటువంటి దేవుడు. మీ ఘనతకు మీ కీర్తికి ప్రభు వారిని కారకులుగా మీరు చేసి అన్ని విషయాల్లో ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.